Sree News, మీ NEWS.
Khammam జిల్లా నేలకొండపల్లి మండలం భైరవునిపల్లి గ్రామానికి చెందిన గుండపునేని పరాంకుశరావు గత ఏడాది మృతి చెందారు. తండ్రి జ్ఞాపకార్థంగా తన కుమారులు గుండపునేని రామచంద్రరావు, గుండపునేని లక్ష్మణరావులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో తండ్రి పరాంకుశరావు సజీవంగా నిలిచి ఉన్నట్లుగా సహజత్వం ఉట్టిపడేలా నిలువెత్తు విగ్రహాన్ని తయారు చేయించి తమ పొలం వద్ద ప్రత్యేకంగా నిర్మించిన గదిలో ఏర్పాటు చేశారు. రోడ్డు పక్కనే విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో అటువైపుగా వెళ్లేవారు విగ్రహాన్ని ఆసక్తిగా చూస్తున్నారు. అంటే ఇలాంటి కొడుకుల్ని కనాలి అంటూ గొప్పగా చెప్పుకుంటున్నారు. తండ్రిపై ఇంత ప్రేమను చూపుతున్న కుమారులను గ్రామస్తులు అభినందిస్తున్నారు. తల్లిదండ్రులకు భోజనం పెట్టని పిల్లలు ఉన్న ఈ రోజుల్లో తండ్రి గుర్తుగా భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి పలువురు మన్ననలను పొందుతున్నారు.
ఏనాడు మా నాన్నకు తెలియదు. ఒక్కడ కూడా ఎప్పుడైనా భయపడేవాడు కాదు, దేనికి భయపడేవాడు కాదు. ఆ కుళ్ళు అనేదే తెలియదు మా నాన్న. ఇంతమంది పెళ్ళిళ్ళు చేసినా కానీ ఎంత ధైర్యంగానో చేస్తున్నాడు. నా పెద్ద బిడ్డ మగ పిల్లగాడైతే నేను ఎట్లుంచుతున్నా ఊరిని అనేవాడు. ఎప్పుడైనా సరే మా నాన్న ఎప్పుడు అనేవాడు అన్నమాట. నా పెద్ద బిడ్డ మగవాడు కాలేదని ఎంతో అనుకునేవాడు.
సమానం మా నాన్నగారు. అందుకే గుడి కట్టి నేను రోజు పూజ చేసి దేవుని లెక్క చూడాలని చెప్పి నా సంకల్పంతో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశాను.
హాజరైన బంధుమిత్రులు మరియు గ్రామ ప్రజలు, వారితో కలిసి జీవనం కొనసాగించిన, బైరోన్పల్లిలో జీవనం కొనసాగించిన వ్యక్తులు, పెద్దలు అందరికీ మా మామగారి కుటుంబం తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మా మామగారు లేని లోటు ఈ గ్రామంలో ఇప్పుడు ఒక మిత్రుడు, గ్రామంలోని ఒక మిత్రుడు చెప్తుంటే చాలా బాధగా అనిపించింది. వారు ఏ విషయం తీసుకున్నా ఈ బైరోన్పల్లిలో ఒక పార్టీ అనేది ఆయనకు ఒక పార్టీలో ఉన్న వ్యక్తి వేరే పార్టీలోకి పోవాలంటే ఆయన జీవిత చరిత్రలో కూడా ఆయనకు ఎప్పుడు కూడా అటువంటి కార్యక్రమం చేయలేదు. ఆయన నమ్ముకున్న సిద్ధాంతం మీద కట్టుబడిన వ్యక్తి. వారి కుటుంబం చాలా పెద్ద కుటుంబం, 5 అమ్మాయిలు, 2 కుమారులు. ఇంత పెద్ద కుటుంబాన్ని కూడా కష్టపడి అందరి ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తులకు వారు వారి కూతుర్లను ఇవ్వడం జరిగింది. వారి యొక్క సంకల్పం చాలా గొప్పది. తర్వాత ఎవరు ఎన్ని మాట్లాడినా ఆయన నమ్ముకున్న సిద్ధాంతాన్ని తప్పితే మాత్రము ఇంకొకరి ప్రలోభాలకు లొంగే వ్యక్తి కాదు, భయపడే వ్యక్తి కాదు. ఒక సందర్భంలో కూడా వారి విషయం గురించి వేరే వ్యక్తులు చెప్తుంటే నేను విన్న సందర్భం ఏంటంటే, ఇక్కడ కమ్యూనిస్టులకు పేరున్న గ్రామం ఇది, అయినా వారితోని సిద్ధాంతపరంగా సిద్ధాంతపరంగానే మాత్రం కానీ వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా దూషణలు చేయలేదు. ఆయనే ఇబ్బందులకు లోనయ్యాడు. ఒక దశలో ఆయనని ఇంట్లో పెట్టి అతన్ని స్మాష్ చేయాలి, అతన్ని ఏదో ఒక డ్యామేజ్ చేయాలనే ఒక సంకల్పంతో వచ్చినా కానీ భయపడకుండా వారి నుండి పక్కకు తొలగించుకొని ఆయన ప్రయత్నంతో ఆయన వెళ్ళడం జరిగింది. అటువంటి గ్రామంలో ఎవరితోనూ కూడా ఇప్పటికి కూడా కమ్యూనిస్టులు కానీ, కాంగ్రెస్ వారు కానీ, తెలుగుదేశం కానీ వారు ఎవరన్నా కానీ అందరితోని ఒక ఫ్రెండ్షిప్గా, ఒక మంచి ఆప్యాయతగా ఉన్న వ్యక్తి. తర్వాత తన దృష్టిలో ఒక ప్రముఖంగా ఆయన ఏంటంటే, ఎవరైతే కుమారులు అమ్మా నాన్నకు అన్నం పెట్టరో అటువంటి వ్యక్తులని మాత్రం అతను సహించే వ్యక్తి కాదు. ఆయన అతన్ని పిలిపించి ఆయన తోచిన విధంగా న్యాయము, ఎవరు కూడా కన్న తల్లిదండ్రులను మీరు ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళకు మంచిగా చూసుకోవాలని యొక్క చెప్పి వాళ్ళని దొబ్బులు ఆడిచ్చి వాళ్ళలో సయోధ్య గురించి, కొడుకులకు తండ్రులకు సయోధ్య, అమ్మ నాన్నలకు సయోధ్య గురించి పంపించిన మా మామగారు చాలా ధన్యులు. వారు లేకపోవడం అనేది మాకు కూడా చాలా, మేము కుటుంబ పరంగా మా వదినలు కానీ, మా మర్దళ్ళు కానీ, మా బామర్దులు కానీ మేము ఎంతో.
Sree News, Sree News, Sree News, మీ NEWS.